మొదటి నుంచి కూడా ఇప్పుడు రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు మాటలు అంటే భారత్ మీద భారత్ ఏ విధంగా ధర్మబద్ధంగా ఉంటుంది అనేది ప్రపంచ దేశాలందరికీ కూడా తెలుసు. భారత్ ఎప్పుడు కూడా కయ్యానికి పాల్దవదు. ఎదుటివాడు కనుక ఎవరైనా దాడి చేస్తే ఊరుకో. ఈ సిద్ధాంతం అందరికీ తెలుసు, అమెరికా కానీ చైనా కానీ అందరికీ తెలుసు. కాబట్టి భారతదేశం మీదకి రావాలంటే కూడా అందరూ కూడా సంకోచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు pakistan కి సంబంధించి చూసినట్లయితే ఏంటంటే మనకి pakistan 1947లో మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 1948లో మొదటగా ఒక మనకి వాళ్ళకి ఒక యుద్ధం జరిగింది. సో ఆ యుద్ధం కావచ్చు. ఆ తర్వాత కాలంలో చూసినట్లయితే 1965, అదేవిధంగా 71, ఆ తర్వాత 99, ఇవన్నీ కూడా అంటే మా తర్వాత కాలంలో చూసినట్లయితే మనకి చిన్న చిన్న ఉరి కానీ లేకపోతే పుల్వామా కానీ ఈ దాడులు, ఆ తర్వాత మన ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు సియాచిన్ దగ్గర జరిగిన వ్యవహారం, ఇవన్నీ చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా భారతదేశానికి సంబంధించి దాడులకు కానీ వాళ్ళు తెగబడ్డప్పుడు ఎక్కడా కూడా విజయం సాధించిన పరిస్థితి లేదు. ఇంకా 1971లో చూస్తే pakistan సైన్యం చేతులు జోడించి శరణు వచ్చారు. మనం కొన్ని వేల మంది సైనికుల్ని చంపే అవకాశం ఉన్నా కూడా భారతదేశం శాంతి ప్రదాతగా ఉంటుంది కాబట్టి వాళ్ళని క్షమించి వదిలేసిన పరిస్థితి కూడా మనం చూసాం. సో pakistan తెలుసు భారత్తో పెట్టుకుంటే ఏమవుతుంది అనేది తెలిసినా కూడా నిత్యం కూడా ఏంటంటే వాళ్ళు భారతదేశం ఈ విధంగా అన్ని విధాల అభివృద్ధి చెందుతూ ఉంటాం, ప్రశాంతంగా ఏ విధంగా చూసినా కూడా శక్తివంతంగా ఉండటం, దానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఏంటంటే నిజానికి pakistan తన వనరులు ఉపయోగించి వాళ్ళ పౌరులను కానీ లేకపోతే అభివృద్ధి దిశగా పయనించాల్సింది పోయి మొదటి నుంచి కూడా ఎందుకు తెలియదు కానీ మరి అదే నేల మహత్యమో లేకపోతే ఇంకేదైనా కారణం కావచ్చు, అక్కడ ఉన్న నాయకత్వం కూడా పౌరుల్ని ఆ విధంగా తయారు చేసే విధంగా. ఎందుకంటే ఒక మనకి చూసినట్లయితే చాలా దేశాలకి సంబంధించి ఉగ్రవాదుల్ని ఒక తయారు చేసే ఒక కంపెనీగా pakistan మారిపోయిన పరిస్థితి చూసాం. సో వాళ్ళకు వచ్చిన డబ్బుల్లో ఇట్లాంటి